Hi, good evening. So నేనైతే మీ ముందుకి ఇప్పుడు మంచి షాపింగ్ ఎగ్జిబిషన్ తీసుకొచ్చా. అదేంటి అంటే ఇండియాలోనే చాలా పెద్దదైన అండ్ గ్రేటెస్ట్ అన్నమాట. సో ఆ ఎగ్జిబిషన్ ఏంటి అంటే నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అది కూడా హైదరాబాద్లో జనవరి ఫిబ్రవరి మంత్లో జరుగుతుంటుంది అనమాట. జనవరిలో స్టార్ట్ అయ్యి ఫిబ్రవరిలో ఎండ్ అవుతుంది. సో దాదాపు టూ మంత్స్ ఉంటుంది అనమాట. సో ఇదైతే చాలా నేషనల్ వైజ్గా కూడా చాలా గొప్పదైంది అండ్ చాలా ఫేమస్. ఎన్నో ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నారనమాట. సో గవర్నమెంట్. సో ఇదైతే చాలా చాలా బాగుంటుంది ఎగ్జిబిషను. ప్రతి ఒక్కరు పోయి విజిట్ చేస్తుంటారు. మాకు అయితే తెలియదు ఇంతకుముందు, ఫోర్ ఇయర్స్ నుంచి మేము రెగ్యులర్గా వెళ్తున్నాము. సో నాకైతే బాగా నచ్చేసింది అనమాట. అక్కడ ఏ కాస్ట్ ఉన్నాయి, నేను ఏమేమి తీసుకున్నా, సో ఇవన్నీ వివరాలు మీకు చెప్తా. మీకు నచ్చితే మీరు కూడా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీతో హ్యాపీగా బిందాస్గా తిరిగేసేయండి. నుమాయిష్ షాపింగ్ ఏంటి అని చాలామంది ఎట్లుంటాయి కాస్ట్లు అని ఆలోచిస్తూ ఉంటారు. నేనైతే మీకు వివరిస్తా, మీకు నచ్చితే సో మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి. నుమాయిష్ షాపింగ్ అయితే ఇప్పుడైతే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో అదనమాట. సో అన్నీ ఉంటాయి ఈ షాపింగ్లో, పిల్లలు ఆడుకోవడానికి అండ్ గేమింగ్స్ అండ్ డ్రెస్సులు and home needs and children needs and dressings, women's clothing and మొత్తం ఎవ్రీథింగ్, అసలు లేనిదంటూ ఏదీ లేదనమాట. అండ్ జాయింట్ వీళ్ళు అలాంటివి కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. అసలు ఇట్లా ఎగ్జైట్మెంట్ అయిపోయేవి, ఇట్లా అలాంటి మంచి మంచి గేమింగ్స్ ఉన్నాయన్నమాట. అండ్ సో నేనైతే తీసుకున్నాయి ఇంకా మీకు బాగా చెప్తా. మొత్తం ఎట్లా అంటే రెండు మూడు ఉన్నాయి చూడు, ఎంత థ్రిల్లింగ్ ఉన్నాయంటే అంత థ్రిల్లింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్లో లేనిదంటూ అక్కడ లేదనమాట. బయట కూడా తక్కువ కాస్ట్లో ఉండేవి బయట కూడా పెడతారు, అవి కూడా తీసుకోవచ్చు గేట్ ముందు. సో ఎగ్జిబిషన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. నేను టూ డేస్ విజిట్ చేసా. ఇంతకుముందు ఒక వీడియో చేసా, ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఇది సెకండ్ వీడియో అనమాట. ఫస్ట్ డే వెళ్ళాను, ఫస్ట్ డే మేము లేట్ వెళ్ళాము కాబట్టి కొన్నే తీసుకొని వచ్చాము, ఆత్రం మాత్రం వచ్చేసాము. మళ్ళీ సెకండ్ డే మేము ఇంటికి వస్తున్నప్పుడు మా అక్క వాళ్ళ బాబు మా బబ్లు చూడలేదని మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ కొనొద్దు, ఫస్ట్ డే కొనొద్దు అనుకున్నాం, కొనేసిన. సెకండ్ డే కూడా కొనొద్దు, తినేసి అట్లా అట్లా తిరిగేసి జాయింట్ వెళ్ళి ఎక్కేసి వద్దాం అనుకున్నాం. మళ్ళీ కొనాలనిపించింది, మళ్ళీ కొన్నాము. అలా ఉంది అనమాట, అంత అట్రాక్టివ్గా ఉంది.
సో అక్కడ నీలోఫర్ కేఫ్ పడ్డది అండ్ పిస్తా హౌస్ ఉంటుంది అండ్ చాలా ఫుడ్ అయితే విచ్చలవిడిగా. బట్ ఏంటంటే నాకేమనిపించింది అంటే ఫుడ్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువనే ఉంది. ఫుడ్ కాస్ట్ అయితే నాకు ఏమంటారు తగినంత అనిపించలేదు, హెవీ అనిపించింది. ఇంకా మిగతా అయితే తక్కువ అనిపించాయి. ఏవేవి ఎంత కాస్ట్ అనేది నేను చెప్తా. నిన్న అనుకోకుండా వెళ్ళాము, మా చెల్లికి ఫ్రాక్స్ తీసుకున్నాము. ఫ్రాక్స్ కాదు ఇవి స్కర్ట్స్ తీసుకున్నాము. సో ఇవి ఎంత వచ్చేసి త్రీ హండ్రెడ్ ఏమో పడ్డది. ఒక స్కర్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడ్డది. చాలా సో స్కర్ట్ వచ్చేసి అయితే టూ ఫిఫ్టీ అంట. నేను మర్చిపోయా, టూ డేస్ అయింది కదా వీడియో చేయక. సో స్కర్ట్ వచ్చేసి అయితే టూ ఫిఫ్టీ పడ్డదంట. ఇదో స్కర్ట్ తీసుకున్నాము, మా చెల్లి కొంచెం పొట్టిగా ఉంటుంది అనమాట. ఇది ఒక స్కర్ట్ తీసుకున్నాము. బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రెండు స్కర్ట్స్ తీసుకున్నాము. అండ్ తర్వాత మళ్ళీ ఏం తీసుకున్నామంటే ఇంకా మనము చాలా మంది ఇట్లా ట్రెండీగా వేసుకుంటుంటారు కదా, సో బయట అయితే షాపింగ్ మాల్లో ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి. అయితే ట్రెండీ డ్రెస్సులు జీన్స్ మీదకి అట్లా వేసుకోవడానికి స్వెటర్ టైప్లో అండ్ మోడల్ స్వెటర్ టైప్లో చాలా వస్తున్నాయి కదా. సో నేను ఇట్లా తీసుకున్నా. ఇదైతే ఇదైతే టూ ఫిఫ్టీ రూపీసు. ఇది టూ ఫిఫ్టీ రూపీసు. లోపల మనం ఏదైనా వేసుకొని జీన్స్ పైనకి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నైట్ వేసుకొని కూడా చూసిన, ఇది ఇట్లా వచ్చేసింది డిజైను అండ్ ఇట్లా వచ్చేసింది. సో బాగుంది ఇది. ఈ sweater two fifty rupees. And ఇది కూడా చాలా వెచ్చగా ఉంది, ఇది చాలా బ్యూటిఫుల్ కూడా ఉంది. ఇగో ఇట్లా వేసుకుని మనం జీన్స్ పైనకి వేసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అనిపిస్తుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీసే. నాకైతే వర్తే అనిపించింది. ఇలా బాగుంది కదా, వెచ్చగా అనిపిస్తుంది, అలా ఉంది. అండ్ ఇంకోటి తీసుకున్నాము, ఇంకోటి త్రీ తీసుకున్నాం. ఇంకొకటి అయితే వన్ ఫిఫ్టీ రూపీసే. ఎటు పోయింది అది రెడ్. ఇంకా ఇది జీన్స్ తీసుకున్నాము. Jeans three fif three hundred rupees, three hundred rupees. So ఇది మా చెల్లికని తీసుకున్నాము, హైట్ తక్కువ ఉంటుంది అనేసి. ఇది మంచిగా బ్యాగీ పాయింట్ టైప్లో ఉంది మా చెల్లికి, త్రీ హండ్రెడ్ రూపీస్. బట్ ఏంటంటే ఇంటికి వచ్చాక చూసుకున్నాము, ఇది మా చెల్లి సైజు సరిపోవట్లేదు. ఇది కూడా baggy pant, baggy pant. So ఇది చూడండి, ఇది ఎంత బాగుంది, చాలా బాగుంది, త్రీ హండ్రెడ్ రూపీసే. ఇది కూడా మేము త్రిబుల్ ఎక్స్ఎల్ అని ఉంటే సైజు కరెక్ట్ కాదనుకొని తీసుకొని వచ్చినాం, బట్ సరిపోలేదు. అండ్ ఇదైతే నేను నాకని తీసుకున్నా, చాలా సైజు కరెక్ట్ వచ్చింది, బాగా మస్తు ఉంది, మస్తు ట్రెండీగా చాలా అంటే చాలా బాగుంది, ఇది చాలా బాగుంది. ఇంకా తర్వాత ఒక అక్కడ ఏంటంటే ఇది హల్వా, ప్రతి న్యూ మ్యాచ్లో పక్కగా ఉంటా హల్వా అనేది అక్కడ చాలా కాశ్మీర్ నుండి అక్కడ ఇక్కడ నుంచి మంచిగా తయారు తీసుకొస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ కలర్స్లో అనమాట. సో వన్ చాలా కొందాం అనుకున్నాం, బట్ స్వీట్ ఎక్కువ తినొద్దు అనేసి ఇది తీసుకున్నా. ఇది వన్ థర్టీ రూపీస్కి ఇన్ని పీసెస్ వస్తాయి, ఈ బాక్స్ వచ్చేస్తుంది. అండ్ తర్వాత మళ్ళీ ఇగో ఇది ఇది కోట్ టైప్లో ఉందన్నమాట. ఇది కోట్ టైప్లో ఉంటుంది, చూడండి ఎంత బాగుంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీసే, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే. ఇదైతే నాకు చాలా నచ్చింది, వన్ ఫిఫ్టీ రూపీస్కి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకా తర్వాత ఇది ఇది ఫ్రాక్. ఫ్రాక్ ఎట్లా అంటే దీనిపైన ఏదైనా కోట్ వేసుకోవాలి, నైట్ వేసుకొని చూసా, ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇది వచ్చింది. ఇది త్రీ హండ్రెడ్ రూపీసు. చాలా అంటే చాలా బాగుంది, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ తర్వాత మళ్ళీ ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇప్పుడు ట్రెండీగా జీన్స్ల మీద వేసుకుంటున్నారు. అయితే వేరే దగ్గర ఉన్నాయి కానీ అస్తర్ క్లాత్లు పెట్టలేదు. దీనికి లైనింగ్ కూడా ఇచ్చిర్రు అనమాట, లైనింగ్ ఇచ్చిర్రు. అండ్ ఇది కలర్ నాకు ఇలాంటి కలర్స్ లేవని తీసుకున్నాం. జీన్స్ పైన వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్కి లైనింగ్ విత్ టాప్ అనమాట. తర్వాత ఇవి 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 తీసుకున్నా నేను. మా బబ్లకి నేను షూ ఇప్పిస్తే నాకు ఇవి ఇప్పించిండు. ఇవి ఏంది అంటే క్రాక్స్ బాగున్నాయి కదా. నేను ఎక్కువ ఫ్రాక్స్ వేస్తున్నాయి ఈ మధ్యకాలంలో, అండ్ జీన్స్ వేస్తా కాబట్టి జీన్స్ మీదకి బాగా సూటబుల్ అవుతాయని ఈ క్రాక్స్ తీసుకున్నా. ఈ క్రాక్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. చాలా దగ్గర ఎక్కువ చెప్తున్నారు, థౌజండ్ అండ్ ఎక్కువ చెప్తున్నారు, కానీ నేనైతే ఒక దగ్గర అడిగితే ఫోర్ హండ్రెడ్ రూపీసే, చాలా వర్త్ అనిపించింది, చాలా బాగున్నాయి చాలా. ఇంకా అండ్ బెడ్షీట్స్ బెడ్షీట్స్ ఏంటంటే ఈ ఈ బెడ్షీట్స్ థౌజండ్కి ఫోర్ ఉన్నాయి అండ్ థౌజండ్కి త్రీ ఉన్నాయి అన్నమాట. ఇది మనం మెత్తగా వెచ్చగా బాగున్నాయి. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ ఉన్నాయి అన్నమాట. సో నేనైతే థౌజండ్కి రెండు థౌజండ్కి రెండు తీసుకున్నా అండ్ థౌజండ్కి త్రీ తీసుకున్నా అనమాట. సో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, కలర్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి డిజైన్స్, కలర్స్. ఇవి థౌజండ్కి రెండు అండ్ ఇవి థౌజండ్కి మూడు. ఇంత పెద్దగా లావుగా వెచ్చగా చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. థౌజండ్కి మూడు. ఇవి ఇలా ఉన్నాయి, బాగున్నాయి. థౌజండ్కి మూడు, చాలా వర్త్ అనిపించింది. చాలా పెద్దగా ఉన్నాయి అండ్ ఎంత పెద్దగా ఉన్నాయంటే ముగ్గురైనా పట్టొచ్చు, అంత పెద్దగా ఉన్నాయి అండ్ అంత మందం ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. సో మూడు తెచ్చినాం థౌజండ్కి మూడు. అండ్ తర్వాత మళ్ళీ ఇవి థౌజండ్కి త్రీ అనమాట. థౌజండ్కి three bedsheets, single bedsheets. Quality అయితే అదిరిపోయింది. ఎంత క్వాలిటీ అంటే చాలా మెత్తగా అండ్ చాలా కాటన్ అండ్ చాలా బాగుంది. బెడ్ మీద వేసుకున్నా కూడా మనకు చల్లగా నిద్ర వచ్చేలా ఉన్నాయి. ఇది మా బ్రదర్కి అనేసి అయితే అని సింగిల్ బెడ్ మీదకి త్రీ తీసుకున్నాం, థౌజండ్కి త్రీ ఇవి బెడ్షీట్స్. తర్వాత మళ్ళీ ఇంకేం తీసుకున్నామంటే ఇది ఇవి ఫ్రాకులు మొన్న తీసుకున్నాము, చూపించాను కదా ఫ్రాకులు. ఇది ఫ్రాకులు టూ ఫిఫ్టీ. మొన్న ఉమెన్స్ డే ఉన్నదని వాళ్ళు నిన్న వెళ్ళి చూసేసరికి త్రీ హండ్రెడ్ పెట్టారు, కానీ టూ ఫిఫ్టీ రూపీస్ ఇవి ఫ్రాకులు బాగున్నాయి. ఇంకా తీసుకోవాలనిపించింది, బట్ డిజైన్స్ అవే ఉన్నాయి, అవే అవే రిపీట్ ఏం తీసుకుంటామని తీసుకోలేదు. ఇవంతా బాగున్నాయి ఫ్రాకులు, చాలా బాగున్నాయి ఫ్రాకులు. కలర్స్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫోర్ ఫ్రాక్స్ అయితే తీసుకొచ్చినాం, ఫోర్ ఫ్రాక్స్. తర్వాత ఇవి అక్కడివి కావు, ఇవి ఇవి తీసుకున్నాం, ఇవి అక్కడివి కావు. అండ్ ఇవి అండ్ తర్వాత మళ్ళీ ఇవి హెయిర్ క్లిప్స్ అన్న కదా, ఇవి వన్ ఫిఫ్టీకి సిక్స్ వచ్చాయి. అండ్ ఇది హండ్రెడ్ రూపీస్ వర్త్ అనమాట. And bangles hundred rupees. And and ఈ క్లిప్స్ వచ్చేసి త్రీ వచ్చేసి ట్వంటీ రూపీసు. అండ్ ఇవి వచ్చేసి ట్వంటీ రూపీసు. అండ్ ఈ బుగ్గాలు కూడా వచ్చేసి ఫిఫ్టీ రూపీసు. అండ్ ఇంకేంటంటే ఈ చైన్స్ వచ్చాయి. బయట షాపింగ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు మనకు షాపింగ్ ఉంటుంది. అక్కడైతే కిరాకు ఇట్లా స్టాండ్ మీద అమ్ముతున్నారు అనమాట. నేను ఇంకో వీడియోలో కూడా చెప్పా. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి చైన్స్, ఎంత గోల్డ్ టైప్లో ఉన్నాయి, గోల్డ్ టైప్లో ఉన్నాయి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఈ రబ్బర్ బ్యాండ్స్ టెన్ టెన్ రూపీసే, మొత్తం టెన్ టెన్ రూపీసే. అండ్ ఇందులో చిన్న క్లిప్స్, ఇలాంటి క్లిప్స్ టెన్ టెన్ ట్వంటీ రూపీస్కి త్రీ అనమాట. అండ్ ఇవి ట్వంటీ ట్వంటీ రూపీస్, ఇవి ట్వంటీ ట్వంటీ రూపీస్. మంచిగా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇవి హండ్రెడ్ రూపీస్, బయట స్టాండ్ పైన అమ్ముతున్నారు, చాలా బాగున్నాయి, చాలా మంది బై చేస్తున్నారు. ఇది ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇవి చూస్తారు కదా స్టాండ్ పైన అన్నా కదా, చాలా తీసుకొచ్చాయి. ఇవి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్, చాలా బాగున్నాయి. ఇంకా చూడండి, కావాలంటే చూపిస్తా నేను ఎంత బాగున్నాయి. హండ్రెడ్ రూపీస్ జస్ట్, కానీ చాలా బాగున్నాయి. ఇది వెరైటీ ఉన్నాయి ఈ కమ్మలు, అందుకే నాకు పెట్టుకోవడానికి రావట్లే. ఇట్లా ఎంత బాగున్నాయి. ఈ చైన్స్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీసే, ఇవి హండ్రెడ్ రూపీసే. అండ్ తర్వాత సో ఇది హండ్రెడ్ రూపీసే. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా షాపింగ్ ఇవన్నీ తీసుకొచ్చా అనమాట. సో ఫైనల్లీ అయితే నేను ఎన్ని ఎంత షాపింగ్ చేసా టూ డేస్లో అంటే చాలా షాపింగ్ చేసా. అండ్ ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చా, ఫుడ్ ఐటమ్స్ తీసి పెట్టినట్టున్నారు. డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చా. డ్రై ఫ్రూట్స్ రీజనబులే ఉన్నాయి, బయట కంటే కొంచెం బెటరే అనిపించింది. మేము పిస్తా తీసుకున్నాము అండ్ ఏంటి పంకిన్ సీడ్స్ తీసుకున్నాము. And morning morning breakfast food అన్నీ మిక్స్డ్ ఉంది, అది తీసుకుంటే చాలా బాగుంది, అది బెస్ట్. వన్ థర్టీకి టూ టూ ఫిఫ్టీకి పావు కేజీ ఏమో ఇచ్చిర్రు, చాలా బాగుంది అది. అండ్ ఇంకా మంచి మంచి ఆయుర్వేదం లాగా అంటే గర్ల్స్కి ఏవి మంచి అండ్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఏవి మంచి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. బట్ మనం అంత కాస్ట్ పెట్టలేము కదా, అన్ని కొనలేము కదా. Last time last time fifteen thousand ten thousand అలా బై చేసాం, కానీ ఈ టైం ఈ టైం అయితే చాలా తక్కువనే తీసుకున్నాం డ్రై ఫ్రూట్స్. మాకు టైం లేదు ఒకటి, అంతా పాడైపోతుంది అనమాట ఒకటేసారి తీసుకుంటే, అందుకే కొంచెం కొంచెం తీసుకున్నాము. ఇంకా ఇంకేమున్నాయి, tea, coffee, food, fast food and ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఉన్నాయి. మోస్ట్లీ మోస్ట్లీ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే రేట్లు కూడా అమ్మాయిలకైతే అమ్మాయిల షాపింగ్ అయితే రీజనబులే అనిపించింది, బయట ఇంతకు ఎక్కువ ఉంటాయి, సో బెటర్ అనిపించింది. బట్ చూసి కరెక్ట్ది సెలెక్ట్ చేసుకోవాలి అండ్ బార్గింగ్ కూడా చేయాలి కొన్ని టైమ్స్, సో అట్లా తెచ్చుకుంటే బెటరే. సో ఫైనల్లీ అయితే <coughs> మేము బెడ్షీట్స్ తీసుకొచ్చినాం అండ్ బెడ్ పర్పుల్ తీసుకున్నాం అండ్ షూస్ తీసుకున్నా, ఇయర్ రింగ్స్ తీసుకున్నా, మెడలో చైన్ తీసుకున్నా, ఫ్రాక్స్ తీసుకున్నా, స్కర్ట్స్ తీసుకున్నా అండ్ టాప్స్ తీసుకున్నా అండ్ షూస్ తీసుకున్నా.
ఇంకా ఇంకేంది, బ్రాస్లెట్ తీసుకున్నా. ఇంకా ఆల్మోస్ట్ అంత షాపింగ్ చేసా అనమాట. పైసలు అయితే ఊడగొట్టిన చాలానే, కానీ ఆ పైసలు పెట్టుకొని బయట షాపింగ్ చేస్తే ఇన్ని ఐటమ్స్ అయితే రాకపోతుండే. నుమాయిష్ కాబట్టి అంత బడ్జెట్లో ఇన్ని షాపింగ్ వచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే ఈ రేట్లు పెట్టగలుగుతామంటే ఈ రేట్లకు కూడా ఇంకా నేను అంత కవర్ చేశానో లేదో, తక్కువ కాస్ట్ కూడా ఉండొచ్చు. మీరు బార్గెనింగ్ చేస్తే ఇంకా తక్కువ రావచ్చు, చెప్పలేము. సో మీరైతే వెళ్ళాలి, మనం చూడాలి అనుకుంటే అట్లీస్ట్ ఎగ్జిబిషన్ ఎట్లుంటుంది, మన నేషనల్ వైజ్గా ఫేమస్ కాబట్టి ఎగ్జిబిషన్ ఎట్లుంటుంది కనీసం తిందాము, ఎంజాయ్ చేద్దాం, ఫ్యామిలీతోనే వెళ్దాం, పిల్లలకు ఎంటర్టైన్మెంట్ చేసినట్టుంటుంది అనేసి వెళ్ళి చూసన్నా వద్దాము అనుకుంటే మంచి ఎగ్జిబిషన్ అన్నమాట. సో వెళ్ళి విజిట్ చేసి ఎంజాయ్ చేసి రండి. నేనై అండ్ మా బ్రదర్స్ సిస్టర్ అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము ఫుల్గా. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అండ్ జాయింట్ వీల్ కూడా ఎక్కారు, చాలా ఎగ్జైట్ అయిపోయారు. సో ఫైనల్లీ అయితే we enjoyed lot అనమాట. సో ఇది నా రివ్యూ, నాంపల్లి ఎగ్జిబిషన్ రివ్యూ. కొంచెం ఫుడ్ కాస్ట్ అయితే ఎక్కువే, సో థింక్ చేసి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Tata, bye bye.